శనివారం, నవరాత్రుల్లో ఆరవ రోజు. ఈరోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారు ఏ అలంకారంలో దర్శనమిస్తారు, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఏ రంగు చీరను ధరింపచేయాలి, ఏ మంత్రాన్ని జపించాలి అనే విషయాలను ఈ వీడియోలో మనం ఈరోజు వివరంగా తెలుసుకుందాం. మరి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మనకి శరన్నవరాత్రులు ప్రారంభమై ఈ రోజుకి ఐదు రోజులు పూర్తిగా కంప్లీట్ అయ్యాయి. ఇక రేపు ఆరవ రోజు చాలా విశిష్టతను కలిగినటువంటిది. శరన్నవరాత్రులు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం కదా, అందులో రేపు ఆరవ రోజు. రేపు ఆరవ రోజు కాబట్టి రేపు అమ్మవారిని లలితా సుందరి దేవిగా అలంకరణ చేస్తారు. త్రిమూర్తుల కన్నా పూర్వం నుంచి ఈమె ఉన్నది కాబట్టి ఈమెను త్రిపుర సుందరి అని పిలుస్తూ ఉంటారు. ఈ దేవియే శ్రీచక్ర అధిష్టాన శక్తిగా, పంచదశాక్షరి మహామంత్ర దేవతగా తనను కొలిచే భక్తులకి ఎప్పుడు అండదండగా తోడుగా ఉంటుంది. ఈమెను పూజించిన వారికి దారిద్ర దుఃఖాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. ఈమెను ముఖ్యంగా ఈ రోజున కుంకుమతో పూజించాలి. కుంకుమార్చనలు చేసుకోవడం చాలా విశేషం. అంటే కుంకుమతో అష్టోత్తరం కానీ కుంకుమార్చన కానీ తప్పకుండా ఈరోజు చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి అమ్మవారి యొక్క సుమంగళి యోగం అనేది ప్రాప్తిస్తుంది. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు వారిపై ఎప్పుడూ ఉంటాయి. ఈరోజు తప్పకుండా లలిత అష్టోత్తరాన్ని కానీ లలిత సహస్రనామాలను కానీ ఖచ్చితంగా జపించాలి. లేక చదవడం వీలు కాని వారు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని కనీసం ఒక ఇరవై ఒకటి సార్లు అయినా సరే జపించడం చాలా విశేషం. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవికి నైవేద్యంగా మనం బూరెలు కానీ, పులిహోర కానీ, ల రవ కేసరి కానీ, అదేవిధంగా బెల్లంతో చేసిన పాయసం అంటే పరమాన్నం కానీ పులిహోర కానీ లలితా త్రిపుర సుందరి దేవికి మనం నైవేద్యంగా పెట్టవచ్చు. ఈరోజు అమ్మవారిని ఎరుపు రంగు చీరని కట్టి చక్కగా అలంకరించుకోవడం చాలా విశేషం. కుంకుమ ఏ రంగులో ఉంటుందో ఆ రంగు చీరని మాత్రమే అమ్మవారికి ఈరోజు అలంకరించాలి. అమ్మవారికి ఎరుపు రంగు చీర అంటే చాలా ఇష్టం. అదేవిధంగా అమ్మవారికి ఎరుపు రంగు మందారం పువ్వులంటే కూడా చాలా ప్రీతికరమైనవి కాబట్టి ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు పూలతో చక్కగా ఒక మాలను చేసి అమ్మవారికి సమర్పించండి. ఈరోజు తప్పకుండా చదువుకోవాల్సినటువంటి లలితా సహస్రనామాలు, లలిత అష్టోత్తరం. ఏడు సంవత్సరాల పాపను చండీదేవిగా భావించి ఆ పాపని గౌరవిస్తూ పూలు, పండ్లు, వీలైతే ఒక వస్త్రాన్ని అమ్మ ఆ పాపకి ఇచ్చి చండీమాతగా భావించి ఆ పాప యొక్క ఆశీర్వాదాలు తీసుకోవడం చాలా మంచిది. ఇలా చేయటం వలన మీకు దురదృష్టి, నరదృష్టి అన్నీ కూడా తొలగిపోయి అపారమైన ధనాకర్షణ అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఐశ్వర్య ఫలాలు అనేవి కూడా కలుగుతాయి.
వీలైతే ఒక ఐదుగురు ముత్తైదులను పిలుచుకొని వారికి మనం వాయనం అనేది ఇచ్చుకోవడం కూడా ఈరోజు చాలా విశేషతను కలిగింది, విశేషమైన ఫలితాన్ని కలిగిస్తుంది. ముత్తైదులకు వాయనంగా ఎరుపు రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు రవిక ముక్కలను కానీ వారికి వాయనంగా ఇవ్వడం చాలా మంచిది. ఇలా ఈ విధంగా ఈ రోజున అమ్మవారిని పూజించడం మనకి అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి. లలితాదేవి అవతారానికి ముఖ్య కారణం భండాసురుడి సంహారం. ఈ కథ గురించి లలితా సహస్రనామంలో భండాసుర వధోదోక్ష శక్తిసేన సమన్విత అనే నామంలో వర్ణించబడినటువంటిది. త్రిపుర సుందరి దేవి లేదా మహాత్రిపుర సుందరి దేవి దశమహావిద్యలలో ఒక స్వరూపమని చెప్పుకోవచ్చు. సాక్షాత్తు ఆదిపరాశక్తి, ముల్లోకాలకు సుందరిగా మనం అమ్మవారిని భావిస్తాము. త్రి మహాత్రిపుర సుందరి అని అంటారు. పదహారు వివిధ కోరికలు కలిగినటువంటిది కాబట్టి షోడశి అని కూడా పిలుస్తారు. త్రిపుర అనగా ముల్లోకాలు, అనగా అందమైనది. కావున త్రిపుర సుందరి అంటే ముల్లోకములను పాలించే సుందరి అని అర్థం. లలితం అనగా ఆటలు ఆడినది. సృష్టి, స్థితి మరియు లయలు దేవి యొక్క ఆటలు. అమ్మవారి నామాలను నిత్యం స్మరించుకునే వారికి వారికి సమస్తమైన శుభాలు జరుగుతాయి. పరమేశ్వరుడు హిమాలయలో తపస్సు చేస్తూ ఉండగా పర్వతరాజు అయిన హేమంతుడు పుత్రిక అయినటువంటి పార్వతిని ఆ విధంగా ఆ పరమేశ్వరుని సేవిస్తూ ఉండగా ఆ దేవతల కోరికపై మన్మధుడు అక్కడికి వస్తాడు. చెట్టు చాటు నుండి శివునిపై పుష్పబాణములు ప్రయోగిస్తాడు. మనస్సులో ఉన్నటువంటి శివుడు తన మనసులో కలిగినటువంటి కలవరపాటును కలగడానికి కారణం ఏమిటో తెలుసుకున్నాడు. ఎవరు ఇలా చేశారు అని నలుదిక్కులా చూడగా మన్మధుడు కనిపిస్తాడు. అప్పుడు కోపంతో శివుడు మూడో కన్ను తెరిచి కంటి మంటల్లో నుండి మన్మధుణ్ణి మసి చేస్తాడు. కొంతకాలం తర్వాత గణపతి ఆ బూడిదను రెండు చేతులతో పోగు చేస్తూ ఉండగా ఆ బూడిద నుండి భయంకరమైన ఆకారంతో ఒక రాక్షసుడు ఉద్భవిస్తాడు. అతడే భండాసురుడు. ఇతడు పెరిగి పెద్దవాడై ఘోరమైన తపస్సు చేసి పురుషుల వల్ల అన్నం లేకుండా వరాన్ని సంపాదించుకుంటాడు. ఆ వరబల గర్వితుడై ముల్లోకాలను హింసిస్తూ ముల్లోకాల్లో ఉన్న ప్రజలను, దేవతలను చాలా నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉండేవాడట. సాధువులను అందరినీ కూడా పీడించేవాడంట. దేవతలు భండాసురుణ్ణి దురాగతాలకు తట్టుకోలేక బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గరికి వెళ్ళి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి వారి యొక్క బాధలను నివేదించుకున్నారు. అప్పుడు దేవతలందరి పక్షాన బ్రహ్మదేవుడు ఉండి విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి ప్రార్థించగా ఒక మహాశక్తి వల్ల తప్ప భండాసురుడు మరణించడని విష్ణుమూర్తి వివరిస్తాడు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మ విష్ణువులతో కలిసి ఒక యాగాన్ని ప్రారంభిస్తారు. యజ్ఞకుండంలో విష్ణువు తన సుదర్శన చక్రంలోని శక్తిని, బ్రహ్మ తన కమండలంలోని శక్తిని, శివుడు త్రిశూలంలోని శక్తిని, ఇంద్రుడు అదేవిధంగా ఇంద్రుడు వజ్రాయుధంలోని శక్తిని సమర్పిస్తారు. అలా యాగం ప్రారంభించి దేవతలు కష్టాలను తీర్చడానికి ఒక విశేషమైన శక్తిని ఉద్భవిస్తుంది. ఆ త్రిమూర్తుల నుండి విశేషమైన అగ్ని జ్వాలల్లో నుంచి ఉద్భవించిన ఒక స్త్రీ అనే స్త్రీ ఉద్భవిస్తుంది. ఆ స్త్రీని దుర్గాదేవి.
ఆమె యొక్క నాలుగు చేతులలో పాశము, అంకుశము, చెరుకు విల్లు, ఐదు పుష్పబాణాలు ధరించి అఖండ తేజస్సుతో తాను బయలుదేరుతుంది. భండాసురుణ్ణి వధించడానికి బయలుదేరినటువంటి ఆ అమ్మవారికి చిరువైపులా వారాహిదేవి, శ్యామలాదేవి అనుసరించారు. పరిచారికలుగా తల్లి వెంట నిలిచారు. ఆ సైన్యంగా తన పైకి యుద్ధాన్ని వచ్చినటువంటి ఆ పరాశక్తిని చూసి ఆ భండాసురుడు భయంకరమైన తన సేనా వాహిని ఆమె పైకి పంపాడు. యుద్ధం ప్రారంభమయ్యింది. దేవి పంపిన సేనలు అందరినీ కూడా ఆ మాత వధించింది. అప్పుడు తన భండాసురుడు తను వివిధ రూపాలను మార్చుకుంటూ అమ్మవారిపైకి దా దాడికి వస్తాడు. అప్పుడు ఆ అమ్మవారు ఆ వివిధ రూపాలను కూడా అందరినీ కూడా వధించి చివరిగా అతను మనిషి రూపంలోకి వచ్చినప్పుడు త్రిశూలాన్ని తీసుకొని అతన్ని వధిస్తుంది. భండాసురుడు అప్పుడు తను ఒక పది మంది పుత్రులను ఉద్భవిస్తాడు. అవించిన తర్వాత దేవిపైకి యుద్ధానికి పంపిస్తాడు. అప్పుడు అంతటి శక్తివంతమంటు కలిగినటువంటి ఆ అమ్మవారు కనుబొమ్మల మధ్యల నుండి ఒక బాలదేవతను సృష్టిస్తుంది. భండాసురుడి యొక్క పుత్రులను సంహరింపమని ఆజ్ఞాపించింది. ఆ పరాశక్తి ఆజ్ఞ మేరకు బాలదేవత భండాసురుడి యొక్క పుత్రులందరినీ కూడా సంహరించింది. తన పుత్రులందరూ మరణించడం చూసి భండాసురుడు తన రెండు భుజాల నుండి ఇద్దరు రాక్షసులను సృష్టిస్తాడు. ఒకడు విశుక్రుడు, ఒకడు విషంగుడు. వారిద్దరినీ జగన్మాతపైకి ఉరికొల్పుతాడు. లలితాదేవి తన పరిచరాయకలైనటువంటి వారాహి మరియు శ్యామల దేవతలను ఆజ్ఞాపించింది. జగన్మాత ఆజ్ఞానుసారం వారాహి దేవత విశుక్రుణ్ణి తుదముట్టించగా శ్యామలాదేవి విషంగుణ్ణి సంహరిస్తుంది. తన సైన్యం, తన పుత్రులు, తాను సృష్టించినటువంటి శక్తితో అన్నీ కూడా సర్వనాశనం కాగా ఆ భండాసురుడు దిక్కుతోచని వాడయ్యాడు. అప్పుడు దేవి ప్ర ప్రయోగించే అస్త్రాల బారి నుండి తను తాను రక్షించుకోవడానికి ఒక విఘ్న యంత్రాన్ని ప్రయోగించాడు. ఈ విషయం తెలిసిన అమ్మవారు మహా కామేశ్వరుని యొక్క చూ వంక చూసింది. ఆ చూపుల నుండి గణపతి ఆవిర్భవించాడు. అప్పుడు గణపతి భండాసురుడి యొక్క విఘ్న యంత్రాన్ని తునాతునకలు చేస్తాడు. ఆ పిమ్మట శూలాన్ని ప్రయోగించి భండాసురుని నగరమైనటువంటి శూన్యక పట్టణాన్ని దగ్ధనం చేసింది. ఆ వెంటనే కామేశ్వరుడు భండాసురుణ్ణి నేలకొరిచి సంహరించింది. భండాసుర సంహారంతో దేవతలు ఆనందించారు. రాజరాజేశ్వరిగా, లలితా పరమేశ్వరిగా, భువనేశ్వరిగా, పరాశక్తిగా అమ్మవారిని స్తుతించారు. ఇదే విధంగానే ఎల్లకాలము తనను కాపాడవలసిందిగా తల్లిని వేడుకున్నారు. వాత్సల్యామృత వర్షిణి అయినటువంటి ఆ పరాశక్తి శక్తి అయినటువంటి ఆ అమ్మవారిని చక్కగా పూలతో ఆ అమ్మవారిని శాంతిపరిచి చక్కగా పూలతో అభినందించారు. అమ్మవారిని సాష్టాంగ నమస్కారం చేసుకున్నారు. తెలుసుకున్నారు కదా, ఈరోజు చాలా విశిష్టతను కలిగినటువంటి లలిత త్రిపుర సుందరి దేవిని అందరూ మనస్ఫూర్తిగా శ్రద్ధగా ప్రార్థించండి. ఇక అన్నీ మంచి జరుగుతాయి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి.